Hello everyone, welcome back to my channel Shanthi A to Z. Last month Tirumala లో సాలకట్టు బ్రహ్మోత్సవాలు జరిగాయండి. బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు చెప్పలేనంత అద్భుతంగా జరిగాయండి. మన స్వామివారు అలంకార అలంకరణ ప్రియులండి. అందుకోసమని స్వామివారు ఎప్పుడు మనకు అలంకరణతోనే మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. అలాంటి అలంకరణ ప్రియులైన స్వామివారికి బ్రహ్మోత్సవాలంటే ఇంకా చెప్పనక్కర్లేదండి. ఫ్లవర్స్ డెకరేషన్ అయితే సూపర్ గా చేస్తారనమాట. బ్రహ్మోత్సవాల టైంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు రెండు సార్లు మాత్రమే ఫ్లవర్ డె గుడి లోపల ఫ్లవర్ డెకరేషన్ అంతా మారుస్తారండి.
ఒకటి గరుడ వాహన
సేవ రోజు మారుస్తారు. ఇంకొకటి ఏంటో నాకు సరిగ్గా కరెక్ట్ గా తెలియదు, అందుకని నేను చెప్పట్లేదు దాని గురించి. లాస్ట్ ఇయర్ పదహారు టన్నుల ఫ్లవర్స్ తో డెకరేట్ చేస్తే ఈ ఇయర్ ఎయిటీన్ టన్నుల ఫ్లవర్స్ తో డెకరేట్ చేశారండి గుడి లోపల, ఇంకా బయట మొత్తం కలిపి చెప్తున్నాను. అలాగే Tirumala లోనే కాకుండా Tirupati లో కూడా బాగా డెకరేట్ చేస్తారండి బ్రహ్మోత్సవాల టైంలో. Tirupati మొత్తం వెలిగిపోతుందండి లైట్స్ తోని, చాలా బాగా డెకరేట్ చేశారు. అలాగే కొండపైన కూడా ఆ ఫ్లవర్స్ తోని లైట్స్ తోని ఇంకా చాలా రకాలుగా డెకరేట్ చేశారండి. మహాభారతము, రామాయణము అన్ని కూడా మనకి ఇక్కడ కనిపించేస్తున్నాయి అన్నమాట. అంత బాగా డెకరేట్ చేశారు. ఫ్లవర్ ఎగ్జిబిషన్ అనే అనుకోవచ్చండి. ఫ్లవర్ ఎగ్జిబిషన్ అని పేరు కూడా పెట్టారనమాట. అంత చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్లవర్స్. ఎక్కడ లేని ఫ్లవర్స్ అన్ని ఇక్కడే ఉన్నాయండి. నిజంగా మనకి పచ్చదనము, ఫ్లవర్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్తే మాత్రం నిజంగా వాళ్ళని వాళ్ళు మర్చిపోతారండి. అంత అద్భుతంగా ఉంది. నిజంగా నేనైతే నా చాలా ఇష్టం, నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అందులో ఈ ఫ్లవర్స్ ఇవన్నీ చూసి నాకు ఎక్కడ లేని ఆనందం అండి. ఆ బ్రహ్మాండ నాయకుడిని దర్శించుకోవాల ఉంటున్నానన్న ఒక ఆనందం వేరే పక్క, ఈ ఫ్లవర్ డెకరేషన్ చూసి ఇది వేరే పక్క అండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. మీ అందరికి కూడా చూపిస్తాను, పదండి లోపలికి వెళ్దాము. రెండు ఇక్కడ ఎడ్ల బండి పెట్టారండి. ఎడ్ల బండికి రెండు ఎద్దులు కూడా ఉన్నాయి. నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇదంతా నిజంగానే ఉందా అనిపిస్తుందండి. అలా డెకరేట్ చేశారనమాట. ఇంకా పదండి మీరు కూడా చూద్దురు. వేయి నామాల వాడు వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, వేయి నామాల వాడు వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా, మురహర హరహర.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
వేయి నామాల వాడు వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడు వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా.
మాధవ కేశవ అభిషేక సేవలో.
ద్రౌపది స్వయంవరం భవనం అన్నమాట. ఎవరెవరు వచ్చారో స్వయంవరానికి, ఎలా జరిగింది అదంతా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఆ కథ మొత్తము మనకి ఇందులో అర్థమవుతుంది. కౌరవులు పాండవులు అందరూ వస్తారు. అలాగే ఇప్పుడు అర్జునుడు చాప కన్నుకి మాత్రమే ఆ బాణం వేయాలన్నమాట. ఆ చాప ఏమో పైన ఉంచుతారు చూడండి, పైన కనిపిస్తుంది కదా, అక్కడ చాప ఉంది. డైరెక్ట్ గా చాపను చూస్తూ మనం బాణం, అర్జునుడు బాణం కొట్టొద్దు అనమాట. వాటర్ లో చూడాలి చాపని, చూసి ఆ కన్నుకు మాత్రమే కొట్టాలన్నమాట. అలా అర్జునుడు ద్రౌపదిని సొంతం చేసుకుంటారనమాట. ఆ మొత్తము కథని ఇక్కడ చిత్రీకరించారు. చాలా బాగా ఉమ్ నిర్మించారండి. ఇది చాలా బాగా అనిపిస్తుంది. చిన్నపిల్లలకి ఇవన్నీ బొమ్మలు చూపిస్తూ చెప్పొచ్చు అనమాట. నిజంగా చాలా అద్భుతంగా నిర్మించారు. భవనం మాత్రము పాతకాలంలో రాజులది ఎలా ఉందో అలాగే నిర్మించారండి. పెద్ద పెద్ద ఏనుగు మొహాలు మాత్రమే కనిపించేటట్టు పెట్టారు. ఇంకా చూడండి, కౌరవులు పాండవులు బొమ్మలు మాత్రము చాలా బాగా పెట్టారు. నిజంగా మనుషులు అన్నట్టుగా అనిపిస్తుంది, అంత బాగుంది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఇక్కడ కర్ణుడి రథచక్రం భూమిలోకి కూరుకుపోయింది. ఆగు అర్జున, నేను రథాన్ని పైకి తీసేంత వరకు యుద్ధం చేయొద్దని అడుగుతున్నాడు. కానీ అటువైపు నుంచి అర్జునుడు బాణాలు వేసి కర్ణుడిని సంహరించాడు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఇక్కడ చూడండి, హనుమంతుడు సురస నోట్లో నుంచి బయటకు వస్తున్న దృశ్యం బాగా కనిపిస్తుంది మనకి. ఇది ఎలాగంటే హనుమంతుడు సీతమ్మను వెతకడానికి లంకకు వెళ్తున్న సమయంలో ఆ సముద్ర మార్గంలో సురస అనే రాక్షసి తన నోట్లోకి వెళ్ళి వెళ్ళవలసిందే అని అడుగుతుంది అనమాట. తనకు ఒక వరం ఉంటుంది. అందుకని అడిగితే సరేనని చెప్పి పెద్ద రూపం దాల్చి తన నోటిలోకి వెళ్ళి మళ్ళీ చిన్న రూపంతో బయటకు వచ్చేస్తాడనమాట. ఆ దృశ్యం. తర్వాత లంకకు వెళ్తున్న ఆంజనేయ తర్వాత లంకకు వెళ్ళి సీతమ్మను కలిసి లంకా దహనం చేసి తిరిగి వస్తాడు.
చూసారు కదండి, ఆ, రామాయణము మహాభారతం అంతా కూడా ఇక్కడ చూపించారు. ఫ్లవర్ డెకరేషన్ కూడా చాలా బాగుంది కదా. ఓకే అండి, మీకు గాని నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.